నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కార్లు దొంగతనాలు చేస్తూ ఉన్న ముప్పై సంవత్సరాల కువైట్ యువకుడిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని సాల్వా మరియు సాల్మియా ప్రాంతాలలో కార్ల దొంగతనాలు మరియు దోపిడీలు పెరిగిన నేపథ్యంలో ఈ అరెస్టు జరిగిందని చెప్పి పోలీసులు తెలిపారు. నలభై ఎనిమిది గంటల దర్యాప్తు పూర్తయిన తర్వాత అధికారులు నిందితుడిని గుర్తించి అతని వద్ద నుంచి అనేక దొంగలించబడిన వస్తువులు ఉండడంతో అతన్ని పట్టుకున్నారు. విచారణ సమయంలో నిందితుడు వాహనాల నుంచి దొంగతనాలు చేసినట్లు మరియు తన మాదక ద్రవ్యాల కొనుగోళ్లకు నిధులు సమకూర్చుకోవడానికి వ్యక్తులను ఎక్కువగా ఆసియా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రమే దోచుకున్నట్లు అంగీకరించాడు. ప్రస్తుతం మనం చూసుకుంటే అతనికి మాదక ద్రవ్యాల అలవాటు ఉందన్నమాట. ఆ యొక్క అలవాటుకు డబ్బు అవసరమయ్యింది. ఆ యొక్క డబ్బు అవసరానికి సంబంధించి చాలా వరకు ఆసియా దేశాలకు సంబంధించిన ప్రవాసులు, భారతీయులు కావచ్చు, నేపాలీయులు కావచ్చు, బంగ్లాదేశీయులు కావచ్చు, ఫిలిప్పీన్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళను మాత్రమే టార్గెట్ చేసి నేను దొంగతనాలకు పాల్పడ్డానని చెప్పేసి, వచ్చిన డబ్బులతో నేను మాదక ద్రవ్యాలు కొనుగోలు చేసి ఎంజాయ్ చేశానని చెప్పేసి ఆ యొక్క కువైట్ యువకుడైతే తెలపడం జరిగింది. ప్రస్తుతం అతనిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.